Nuziveedu IIIT విద్యార్థినికి మంత్రి లోకేష్ అండగా నిలిచారు. శ్రీకాకుళానికి చెందిన మురుపాల అనూష నూజివీడు IIITలో ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ చదువుతోంది. అనూషకు హఠాత్తుగా బ్రెయిన్ స్ట్రోక్ రావడంతో సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. ఆమెకి మెరుగైన వైద్యం కోసం సాయం అందించాలని ఎక్స్ ద్వారా మంత్రి లోకేష్ కు విజ్ఞప్తి చేశారు. దీనిపై లోకేష్ వెంటనే స్పందించారు. తన టీం ద్వారా అనూషకు అవసరమైన వైద్య సాయం చేశారు. దీంతో మంత్రి లోకేష్ కు నూజివీడు IIIT పూర్వ విద్యార్థిని పద్మజ ఎక్స్ ద్వారా ధన్యవాదాలు తెలిపారు. గతంలో నూజివీడు IIITలో నాసిరకం భోజనంపై కూడా తక్షణమే స్పందించి విద్యార్థులకు మంచి భోజనం అందేలా చేశారని చెప్పింది. దీంతో మంత్రి లోకేష్ ని పలువురు నెటిజన్లు అభినందిస్తున్నారు.
నేను IIIT నూజివీడులో సివిల్ ఇంజనీరింగ్ పూర్తి చేశాను. ప్రస్తుతం IIIT హైదరాబాద్లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో మాస్టర్స్ చేస్తున్నాను. ముందుగా ధన్యవాదాలు లోకేష్ అన్న. గతంలో ఆర్జీయూకేటీలో చదువుతున్న 24,000 మంది విద్యార్థులకు భోజనం సదుపాయం సరిగ్గా లేదు అని తెలియంగానే మీరు వెంటనే స్పందించి వారికి మంచి భోజనం అందేలా చర్యలు తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు అదే విశ్వవిద్యాలయంలో చదువుతున్న ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ అనూష అనే అమ్మాయికి ఆరోగ్యం బాలేదు, తను ప్రాణాలతో కొట్టుమిట్టు ఆడుతుంది అని తెలియంగానే వాళ్ళ కుటుంబాన్ని కలిసి వారికి ఆర్థికంగా సహాయం చేయాలి అని మీరు నిశ్చయించుకొని మీరు మీ టీం కలిసి వాళ్ళకి మీ సహాయాన్ని అందించారు. ఈ విధంగా మీరు చేసే ప్రతి చర్య మాలో ఒక రకమైన ధైర్యాన్ని, ప్రోత్సాహాన్ని నింపుతున్నాయి. మీరు ఈ విధంగా ఎలా అయితే మాకు తోడుగా ఒక అన్న కంటే ఎక్కువగా ప్రతిసారి సహాయం చేస్తున్నారు, అదేవిధంగా మేము కూడా మా జీవితాంతం మీరు చేసిన ఈ సహాయానికి రుణపడి ఉంటాం, సదా గుర్తుపెట్టుకొని ఉంటాం. ఇంత మంచి అన్నని మాకు మొత్తం ఈ ఆంధ్ర రాష్ట్రానికి అందించిన ఆ దేవుడికి ఒకటే కోరుకుంటున్నాం, మీ కుటుంబాన్ని మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచమని.